లెక్కలు తెలుస్తాడంట ఆయన. నువ్వు నువ్వు బొక్కలు చూసే టైపు, లెక్కలు తెలిసే టైపు కాదు నువ్వు. నువ్వేమైనా లెక్కలు అయ్యారు నువ్వా? ఏం నువ్వు లెక్కలు తెలిసేదే? ఆరు నెలల తర్వాత అంట జగన్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకునంట Nellore కి వచ్చంట, ఇక్కడ లెక్కలు తెలుస్తాడంట. ఏం లెక్కలు అయ్యారు నువ్వా? నారాయణ గారు నిలబడుతున్నారంటే దడదడ వణికి పడేసి ఏడు నుంచి పక్క నాలుగు జిల్లాల అవతల పడినోడు నువ్వు. నువ్వు వచ్చేసి ఈడ లెక్కలు తెరస్తా నువ్వా? నీ లెక్కలు చాలా ఉన్నాయి అబ్బాయి, నీ లెక్కలు తేల్చడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. నువ్వేం టెన్షన్ పడబాక, నీకేం సిగ్గు ఉండదు కదా. ఆడెట్ట బంపర్ మెజార్టీ కాదు కదా, బంపర్గా ఓడిపోతావు. ఆడు ఓడిపోగానే జూట్ చెన్నై అంటావు. కోట్లు సంపాదించుకున్నావు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు. ఈరోజు ఒక్క రోజు ఆదాయం నీకు నెల్లూరు జిల్లాలో క్వార్జ్లో, ఇసుకలో, గ్రావెల్లో రెండు కోట్ల రూపాయలు నీ జోబి నిండుతా ఉంటే నీకు కొవ్వు పీక్స్కి వెళ్ళిపోయింది. కాబట్టి నీకు నోటిని వచ్చినట్టుగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఇంకా కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చివరిగా చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళా చెప్తాను. ఈయన రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు మీకు గుర్తుంటుంది, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లు మీకు గుర్తుంటుంది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు మీకు గుర్తుంటుంది. రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఇతను నిలబడినప్పుడు ఈ అనిల్ అనేటటువంటి వ్యక్తి ఎవరో కూడా, ఈ అనిల్ అనేటటువంటి మొహం కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలియదు. కానీ ఒక అతను కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నారంట, అతనికి పది రూపాయలు సహాయం చేయండి అని చెప్పేసి నీకు రెండు వేల తొమ్మిదిలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్థిక సహాయం చేశారు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి. అది కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చెప్పినందువల్ల. రెండు వేల పద్నాలుగులో నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎన్నిసార్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి గడప ఎన్నిసార్లు దొక్కేవా, ఎన్నిసార్లు దొక్కేవా, ఎన్నిసార్లు అడక్కున్నావా, ఎంత డబ్బులు తీసుకున్నావా, నీ మనస్సాక్షి తెలుసు. ఇంట్లో నిన్ను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఎన్నిసార్లు నీకు అన్నం వడ్డించారా? విశ్వాసం ఉండాలా, విశ్వాసం ఉండాలి దేనికైనా కూడా. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు నీకు సహాయం చేసింది నువ్వు ఎమ్మెల్యేగా గెలవడానికి? నేను కూడా పోటీ చేశాను నీతో పాటు. నువ్వు ఎమ్మెల్యే గెలవడానికి నీ ఎలక్షన్స్కి ఫండ్ ఇచ్చింది ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తే జిల్లాలో వైసీపీ ఇబ్బందికరం అయిపోయిందంట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో వైసీపీకి వచ్చారు కాబట్టి పదికి పది నియోజకవర్గాలు గెలవగలిగారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కర్నూలు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి కర్నూలు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు గెలవగలిగారు. ఈ రోజు ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి అడుగు పెట్టారు కాబట్టి పదికి పది నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లాలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అలయన్స్ లో కైవసం చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వా మాట్లాడేది ఆయన గురించి?
ఇంకా చెప్తా ఉంటాడు, నేను మా తాత స్థలాలు అమ్మాను, మా ఇంటికాడ స్థలాలు కాగితాలు కుదవబెట్టాను, నేను రాజకీయం చేశానంటాడు. సిగ్గుండాల? వంద సార్లు అడిగాను నిన్ను, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ పేదోడికి ఒక గుడిసె కట్టించావు? నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నీ జోబీ డబ్బుల్లో నుంచి ఒక కాలువ కానీ, ఒక కల్వర్ట్ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక గుడిసె కానీ, ఒక రేక్ కానీ, ఒక ఇటుకు కానీ ఏదైనా నీ బతుకు చేసావా? మొత్తం అంతా దందాలు, దండుకోటాలు. లాస్ట్కి పోలీస్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ కూడా ఐదు లక్షల రూపాయలు దండుకునే రకం నువ్వు. ఈ సర్వేపల్లి రిటర్నింగ్ వాళ్ళలో నువ్వు ఎంత అవినీతి చేసావు, ఎంతమందిని మోసం చేసావు అనేది కూడా ప్రజలందరూ తెలుసు. నూట పది కోట్ల రూపాయలు దాంట్లో సర్దుకున్నావు. అదేవిధంగా నువ్వంత నీతివంతుడు కదా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చెప్పావు కదా, గాంధీ గిరిజన సంఘం బర్మాశాల గుంటల్లో ఉండేటటువంటి నిరుపేద మైనార్టీలని అడిగితే చెప్తారు అక్కడికి వెళ్ళి, ఈ రైల్వే ట్రాక్ పక్కన ఉండేటటువంటి దాదాపుగా ఏడు వందల యాభై ఇల్లు, పన్నెండు వందల ఇల్లు తొలగిస్తుంటే కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ నేను మీకు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చావు వాళ్ళకి. ఈరోజు వాళ్ళ బతుకులు రోడ్డు మీద పడేసి నాలుగు గిగ్గోడానికి కూడా పనికిరానటువంటి పట్టాలు వాళ్ళ మొహాన్ని పెట్టేసి ఈరోజు వాళ్ళ బతుకులు చెప్పు. నువ్వు చెప్పేటటువంటి మాటకి చేసేటటువంటి పనులకి ఏ రోజు కూడా సంబంధం ఉండదు అనిల్. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనల్కి ఇక్కడ చీటీ సిరిగిపోయింది, మన చీటీ చించేసి మనల్ని నర్సారావుపేట పంపించారు. నర్సారావుపేటలో మనం ఎలా ఎలక్షన్లు చేసుకోవాలా, మనకి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, నర్సారావుపేటలో ఏ నియోజకవర్గంలో ఏ మండలాలు ఉన్నాయి, ఆ పేర్లు తెలుసుకో. ఆ మండలాల్లో ఎన్ని పంచాయతీలు వస్తాయి వాటి పేర్లు తెలుసుకో. ఆ పంచాయతీల కింద ఎన్ని గ్రామాలు వస్తాయి ఆ పేర్లు తెలుసుకో. ఈ లోపల ఎలక్షన్లు కూడా అయిపోయి ఉంటాయి. మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత నువ్వు లెక్కలు చూస్తా అన్నావు కదా, ఆ లెక్కలన్నీ కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకుంటాం, ఆ లెక్కలు ఏంది వగైరా వగైరా అనేది. కాబట్టి నోరు నీకొక్కడికే ఉంది కదా అనేసి మిడిసి పడతా ఉన్నావు అనుకో, ఖచ్చితంగా దానికి పది రెట్లు, ఇది శాంపిలే, ఇంకా పది రెట్లు సమాధానం గట్టిగా చెప్పాల్సి వస్తుంది అనిల్ అని చెప్పి ఇంకోసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా కూడా గౌరవప్రదంగా ఉండాలా, రాజకీయ సాంప్రదాయం ఉండాలా, సిగ్గుండాలా. ఈరోజు నెల్లూరు జిల్లాలో మనం చూస్తా ఉన్నాం, ఏ రోజైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇల్లు ఉంది, ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఆయన ఇంటి ముందర ఫ్లెక్స్ కట్టింది మీరు చూసారండి? చూసారా? ఈరోజు సిద్ధం అంట, సిద్ధం అని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉండేటటువంటి నియోజకవర్గం నెల్లూరు రూరల్ నియోజకవర్గం, ఆడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఫ్లెక్స్ అయ్యారు. ఈయనేస్తాడు అనిల్ కుమార్ యాదవ్ ఫ్లెక్స్ సిద్ధం అంట. నాకు డౌట్ వస్తుంటుంది, ఇంకా పాను పాను ఇది సిద్ధం పార్టీయా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీయా? మీరు సిద్ధం అని పెట్టుకుంటే సిద్ధం పార్టీ అయిపోయేటట్టుంది లాస్ట్కి. కాబట్టి సిద్ధం అని మీరు ఫ్లెక్స్లు పెట్టుకున్నా కూడా పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడో దగ్గర పెట్టండి.
సిద్ధం అని చెప్పి కవ్వించేటటువంటి చర్యలు, నచ్చని వాళ్ళ ఫ్లెక్స్లు తీసేసే చర్యలు, నువ్వు నీ కుళ్ళుబోతు జీవితం. ఇప్పటికైనా మారు అనిల్, నువ్వు పోయి ఆ నియోజకవర్గంలో ఎట్టా పోటీ చేయాలో ఆ పనిలో ఉండు. ఇక్కడ నువ్వు పీకే పనేం లే. ఇక్కడ పని చేయడానికి జిల్లా అధ్యక్షులుగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పింది మీ పార్టీ. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఖలీల్ బాయ్కి అప్పచెప్పింది పార్టీ. వాళ్ళు కష్టపడి పని చేస్తారు. నువ్వు తిరిగితే వాళ్ళకి పడే నాలుగు ఓట్లు కూడా పోతాయి నాయన. నువ్వు పోయేసాడు తిరుగు ప్రశాంతంగా నరసరావుపేటలో. తర్వాత మాట్లాడుకుంటూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ఇంకొకరి గురించి. జై హింద్.